రాసిచ్చి పంపిన ప్రశ్నలు తప్ప ఏమీ లేని విషయం. అందుకే నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఇది లొట్టపీస్ కేసు, ఈయన ఒక లొట్టపీస్ ముఖ్యమంత్రి.
ఇట్లా దీన్ని ప్రజలు ఏమన్నారో చెప్పండి.
ఏది కాదని చెప్పినా
ఇది లొట్టపీస్ కేసు, లొట్టపీస్ కేసు. ఇంత బలుపు ఎందుకు నీకు అంటున్నా, ఇంత బలుపు ఎందుకు అంటున్నా? లొట్టపీస్ ముఖ్యమంత్రి ఎట్లయితే అన్న? మీలాంటి అరవీర భయంకరులను కూకటి వేళ్లతో వీకిచ్చి మెడలోంచి ఈపుల దప్పరిచ్చి అధికార పీఠం ఎక్కితే లొట్టపీసా? మీరు ఎక్కితే సెంటిమెంట్ చెప్పి తెలంగాణ పేరు చెప్పి కుటుంబ పాలన చేసి పామౌజుల పాలన చేసి నిరుద్యోగులను నాశనం చేసి ధరని తీసుకొచ్చి భూములన్నీ అమ్మేసి ధర్నా చౌకులు ఎత్తేసి మీ లుచ్చ పాలన కరెక్టా? సిగ్గుశరం ఉండాలి మాట్లాడడానికి. ఎవరు అడిగేతలు లేరని మీ ఇష్టం వచ్చిన స్వైర విహారం చేస్తూ ఉన్నారు రాష్ట్రం మీద పట్టుకొని.
చేయరాదు, పరిపాలన చేత కాదు, పరిపాలన చేత కాదు, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చే దమ్ము లేదు. అందుకే దద్దమ్మ రాజకీయంతో
నేనేమంటానంటే రేవంత్ రెడ్డి సంఖ నాకిన వనికిరారు మీరు అంటున్నా. ఆయన పాలనకు కనీసం మీరు ఒక 2-3 సంవత్సరాల మీరు మనుషులా, మీరు మనుషులా దొంగలా మీకే అర్థమవుతుంది. అంటే ఒక రాజకీయ నాయకుల మీరు దొంగల ముఠన మీరే అర్థమైపోతుంది, ప్రజలకు అర్థమవుతుంది, మీకు కూడా అర్థమవుతుంది. అరే రేవంత్ రెడ్డి ఏంది ఇట్లా చేస్తున్నాడు, ఈ పాలన ఏంది, ఇంత అద్భుతం ఏంది, నాకు అర్థం కాదు. షాక్ అయిపోవాలా అన్న? మీ సీగిపోయిన ముఖాలకు 1200కు సిలిండర్ వసూలు చేసే దద్దమ్మలు మీరు. ఒక్క రూపాయి తక్కువ ఉంటే మహిళను బస్సు నిలబెట్టి దొబ్బిన దద్దమ్మలు మీరు. ఇలా ఒక్క కరెంటు మీటర్ కట్టకపోతే, బిల్లు కట్టకపోతే కట్టేసి కరెంటు కట్ చేసేటువంటి లుచ్చ విధానం నేర్పింది మీ ప్రభుత్వంలో. ఇలా వారం రోజులు కట్టకుంటే కరెంటు కట్ చేసిపోతాం. మీరా మాట్లాడేది? మీరా ప్రజల కోసం మాట్లాడేది? రైతు రుణమాఫీ ఎట్లా చేసిండు రేవంత్ రెడ్డి? అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ప్రజలు. మీరు ఎకరాకు 5,000 ఇచ్చి మీరు జబ్బలు తలుచుకుంటే 2 ఎకరాల రైతుకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిండు. మీరు 10 ఏళ్ళలో చేయండి, ఒక నెలలో చేసిండు ఆయన. సిగ్గుండాలి కదా మీకు మాట్లాడడానికే. ఇలా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు. 1వ తారీఖు నాడు విద్యార్థులకు స్కూల్ తెరిచిన రోజే ఇలా ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా లేదు, బట్టలు పుస్తకాలు ఒకటే నాడు ఇచ్చి పాఠశాల స్టార్ట్ చేసి ఇలా పెద్ద ఎత్తున ఇలా 6 సంస్థలు వచ్చినాయి. ప్రైవేటు ఆర్గనైజేషన్ వచ్చి, మా స్వచ్ఛంద సంస్థలు వచ్చి విద్యార్థులకు టెక్నాలజీతో సంబంధించినటువంటి పెద్ద ఎత్తున మార్పు వస్తుంది హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో. అన్ని దయ్యాలు మింగినట్టు మింగి సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఇంతనన్నా మీకు జ్ఞానం అనిపిస్తలేదు.
దద్దమ్మ రాజకీయంతో ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఎవరు తప్పిస్తే సన్నాసి?
మొన్ననే మన నాయకుడు పెద్దలు తెలంగాణ సాధించిన నాయకుడు కేసీఆర్ గారిని కమిషన్ ముందుకు పిలిచిండు. అంతకుముందు హరీష్ రావు గారిని కమిషన్ ముందుకు పిలిచిండు. ఆయనకున్నదంతా ఒకటే షోకు, నేను నెల రోజులు జైలున్నా లుచ్చా పని చేసి వీళ్ళని కూడా పెట్టాలి ఒక కొన్ని
లుచ్చ పని చేసిరంటే చెప్పు తీసుకొని కొడతారు ప్రజలు. ఎవరు లుచ్చలు? ప్రజల సొమ్ము తిన్నాడా రేవంత్ రెడ్డి? మీ లేక అధికారాన్ని అడ్డం పెట్టుకొని పేద ప్రజల యొక్క రక్తం తాగిండా?
సిగ్గుండాలిగా మీకు మాట్లాడడానికే. పేద ప్రజల రక్తం తాగిండా అంటున్నా. రాష్ట్ర నిరుద్యోగుల యొక్క రక్తం తాగిరు మీరు, విద్యార్థుల యొక్క రక్తం తాగిరు, రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేసిరు మీరు. రేవంత్ రెడ్డి అధికారంలో ఉండి ప్రజల రక్తం తాగి పైసలు తిన్నాడా? లుచ్చ పని చేసింది మీరు, ఫామ్ హౌజులు కట్టిన లుచ్చలు మీరు, నిరుద్యోగులను చంపేసిన లుచ్చలు మీరు, ధర్నా చౌకులు ఎత్తేసిన లుచ్చలు మీరు, ఒక దవాఖాన ఒక గురుకులం కట్టిన లుచ్చలు మీరు. ఎవరు లుచ్చ? అమెరికాలో వేల ఎకరాల భూములు కొన్న లుచ్చలు మీరు, రాష్ట్ర సంపదను విదేశాలకు సరించిన లుచ్చలు మీరు, బినామీ పేర్లు పెట్టుకుని బతున్న లుచ్చలు మీరు. ఎవరు లుచ్చాయిడా?
అదొకటే ఆయన షోకు, ఆయనకున్న పైశాచికానందం అదొకటే. సాడిస్టులు ఉంటారు చూడు కొంతమంది, నాకు దక్కంది ఎవరికి దక్కద్దు అన్నట్టు, నాకు జరిగింది నీకు కూడా జరగాలన్నట్టు ఆయన ఎట్టి పరిస్థితులు కొన్ని రోజులు జైల్లో పెడదామన్నది ఆయన షోకు. అందుకే నేను ఇలా అధికారులకు చెప్పిన,
ఆయనకెందుకుంటుందా సోకు? జైల్లో పెట్టాలంటే జడ్జి చెప్పాలి, జైల్లో చెప్పాలంటే పోలీసులు కేసు రాస్తే ఇలా ఇన్వెస్టిగేషన్ తర్వాత కోర్టులో చెప్పినాక కోర్టులో జడ్జి పంపాలి. నీకు సోకు ఉందని చెప్పు, నీకు సోకు ఇలా భయం అవుతుంది, ఏం చేయాలని అర్థం కాదు, ఇన్ని ఆస్తులు దోసుకుంటే ఎట్లా కాపాడుకోవాలి? ఇప్పుడు పరిశాన్ ఉన్నాడు. అధికారం ఉంటే తప్ప ఆస్తులను కాపాడుకునే పరిస్థితి లేదు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసులను 4 నెలల వారి దాపెట్టుకోవచ్చు. ఇలా రేవంత్ రెడ్డి 20-30 ఏళ్ళైనా అధికారం పోయేటట్లేదు. ఎందుకంటే రైతులను, మహిళలను, విద్యార్థులను, పాఠశాలలను, దవాఖాన్లను మొత్తం అద్భుతంగా ఇస్తున్నాడు. ఇలా రెవెన్యూ వ్యవస్థను ఒక ప్రక్షాళన చేసుకొచ్చినాడు. మేము ధరను తెచ్చి మీరు లూటు చేస్తే ఇలా అద్భుతమైనటువంటి పాలన. రైతు సదస్సులు జరుగుతూ ఉన్నాయి ఊర్లలో. సిగ్గు అనిపించాలి మీకు. సావు ఒకటే శరణ్యం మీకు, అంటే రాజకీయ సావు, ఫిజికల్గా కాదు రాజకీయంగా.
మీకు పైకి వెళ్ళి రావచ్చు ఆదేశాలు ఇప్పటికే, దబ్బన వస్తే పెడితే పెట్టుకుంటారు పోయి ఏముంది, ఓ మీరు పంపితే కూడా 15 రోజులు పోయేస్తా ఏమున్నది, మంచిగా రెస్ట్ తీసుకొని వస్తా అని చెప్పిన.
అదే అదే సోకు.
ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, తప్పు చేయలేదు, తలదించుకునే పని ఎంత మాత్రం చేయలేదు. తెలంగాణ ప్రతిష్టను పెంచే పని చేసిన తెలంగాణ.
నేనేమంటే డైలాగులు వద్దు, తప్పు చేయలేదని, తప్పు చేయాలని డైలాగులు వద్దు అంటున్నా. నేనేమంటున్నానంటే హైదరాబాదు ప్రజల డబ్బు, హెచ్ఎండిఏకు సంబంధించినటువంటి డబ్బులు ఎవనబ్బ సొమ్మని వేరే కంపెనీకి తరలిచ్చినవు అంటే ఇది ఒకటే కాదు, దొరకనివి ఎన్నో ఉన్నాయి. చీకటి రాజకీయాలు, చీకటి కలెక్టర్లతో కలిసి, ఐఏఎస్లతో కలిసి చీకటి భాగవతాలు భూములు ఖతం చేసినటువంటి తీరు అది వేరు, అది వేరు. అనేక రంగాలను నాశనం చేసి ఆంధ్రలను బెదిరించి ఎక్కడి భూములు అక్కడ, అది వేరు. కానీ ఇలా హెచ్ఎండిఏ పేద ప్రజల డబ్బు ఎక్కడ ఆ కంపెనీలకు ఎట్లా పోయిందంటే తప్పు చేయలేదంట, వీడికెళ్ళి ఆడికి పోయినాయి అంటున్నాడు. అంటే ఇంత బరి తెగింపు ఎందుకు నాకు అర్థమవుతలేదు, ఎందుకు ఇంత బరి తెగింపు నాకు అర్థమవుతలేదు.